గద్వాల్ జిల్లా కేంద్రంలోని పాండురంగ స్వామి శివాలయంలో పూరి జగన్నాథ్ రత్న భాండాగారాన్ని తలపించే సెట్తో వినూత్న శైలిలో ఏర్పాటు చేసిన వినాయక మండపం ఎంతగానో ఆకట్టుకుంటోంది. గద్వాల్ జిల్లాతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ సెట్లో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి దర్శించుకుంటున్నారు. కర్ణాటకలోని రాయచూర్ జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఈ వినాయక మండపాన్ని చూస్తున్నారు. స్థానిక సకుల్ సాయి సమాజం యువజన సంఘం ఈ మండపాన్ని ఏర్పాటు చేసింది. పూరి వెళ్లి జగన్నాథుని దర్శించుకున్న అనుభూతి కలుగుతోందని పలువురు భక్తులు దూరదర్శన్కు తెలియజేశారు.
ఇక్కడ మా సకులసాయి సమాజ్ యొక్క యువజన సంఘ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రత్న భాండాగారం, పూరి జగన్నాథ్ రత్న భాండాగారం చేశారు. ఇప్పటికే ఐదు రోజులు అవుతుంది. చాలామంది రెండు రోజులు అయితే చాలా తండోపతండాలుగా వస్తున్నారు. అందరూ వచ్చి ఇక్కడ మేమైతే పూరి జగన్నాథ్ పోలేము, ఇక్కడ ఉండి మేము పూరి జగన్నాథ్ దర్శనం చేసినంత భాగ్యం కలిగింది అన్నట్టు భావిస్తున్నాము. మేము తరించినట్లు అందరూ తరించాలా, రావాలా, అందరూ దర్శనం చేసుకోవాలని అందరికీ మనవి కోరుకుంటున్నాను.
గద్వాల పట్టణం వేదనగర్ ప్రాంతంలోని శ్రీ పాండురంగ దేవాలయంలో పూరి జగన్నాథ రత్న భండాగారం అనే సెట్టింగ్ను చాలా చక్కగా యువజన సంఘం వాళ్ళు ఏర్పరిచారు. చాలా చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. ఈ దీన్ని చూడ్డానికి నలుమూలల నుండి ప్రజలు వస్తున్నారు. అందరూ కూడా చూసి తరించారు.